సో ధోని స్లాట్కి కీపర్ని ముందే తెచ్చుకున్నారు, కార్తిక్ శర్మ. మన ధోనికి లైక్ టు లైక్ కాదు కానీ but okay, yeah
Dhoni as a player, not as a brand.
Yeah
And Jaddu as a ప్లేయర్కి ప్రశాంత్ వీర్.
ప్రశాంత్ వీర్ని తెచ్చుకున్నారు.
ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ ఉంటుంది.
ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ 100% ఉంటుంది, చూడాలి.
This could be 9 out of 10 or 6 out of 10.
Yeah, పెద్ద
But last year నన్ను అడిగితే RCB won the championship, but best team is PBKS.
PBKS అవును,
Big match performing team కదా, ఎందుకంటే వాళ్ళు క్వాలిఫైర్ 1లో ఫ్లాప్ అయ్యారు, ఫైనల్లో కూడా గెలిచే ఫైనల్ని ఓడిపోయారు.
ఫ్లాప్ అయిపోయారు, ఓడిపోయారు.
ఆ రెండు ఇష్యూలు అడ్రస్ చేశారా అంటే మ్యాక్స్వెల్ ఇష్యూ ఒకటి, ఇంకోటి ఏంటంటే ఇది మన ఫన్ యాక్టివిటీ చేద్దాం.
మ్యాక్స్వెల్ వన్ యాక్టివిటీస్ నేను నూర్ అహ్మద్తో స్టార్ట్ చేస్తాను.
ఆహా, నూర్ అహ్మద్ని తీస్తావా అయితే? Okay, Sarpanch Saab and Brevis.
Ruturaj and Nehal Wadhera.
Thanks.
Yeah,
Dhoni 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 and Shivam Dube. CSKకి last year బొక్కలు ఏంటంటావు?
బొక్కలు కన్నా కన్నా ఫ్లాలు అంటాం బెటర్ ఏమో.
సర్లే ఏదో ఒకటి మన వాళ్ళు అర్థం చేసుకుంటారు. బొక్కలు means issues or holes, flaws.
Issues, flaws. Yes, first మనకి opening intent.
Okay, so what are the issues for CSK?
First of all openers intent. అదేమో ఎప్పుడో 2015-16 టెంప్లెట్లో లాగా నేను పవర్ ప్లేలో 45 వితౌట్ లాస్ వెళ్తాను, పవర్ ప్లే అయిపోయిన తర్వాత ఎక్సలరేట్ చేస్తాను అన్నట్టు ఆడారు.
But అది వాళ్ళు first half of the 25 కదా, 2020.
బట్ వాళ్ళు క్వాలిఫై అవ్వకపోవడం కారణం ఏంటి?
యా అంతేలే.
ఓపెనర్స్ ఇంటెంట్ లేకపోవడం. తర్వాత పతిరానా అట్టర్ ఫ్లాప్.
బాగా పర్ఫామ్ చేయలేదు.
వాళ్ళకి పవర్ ప్లేలో వికెట్లు పడలేదు. ఖలీల్ అహ్మద్ తీసేస్తే స్పిన్నర్స్లోనేమో వర్కౌట్ అవ్వలేదు.
స్పిన్నర్స్కి పవర్ ప్లేలో వర్కౌట్ అవ్వలేదు, చపాక్లా ఆడలేదు, అవ్వలేదు.
యా అంతే మోస్ట్లీ. ఖలీల్కి ఏమో సపోర్ట్ దొరకలే పవర్ ప్లేలో. ఖలీల్ మంచి ఫామ్లోనే ఉన్నాడు కానీ లాస్ట్ ఇయర్ Noor yeah only Noor and Khaleel సిఎస్కేకి.
నూర్ బాగా పర్ఫామ్ చేశాడు, బట్ అది after power play. But వీళ్ళు చాలా వరకు ఇష్యూస్ వాళ్ళ బ్యాకప్స్లోనే కవర్ చేసుకున్నారు. సో ఓపెనింగ్ ఏంటంటే అంటావా, ఆయుష్ మాత్రే, ఉర్విల్ పటేల్, వీళ్ళందరూ
ఉర్విల్ పటేల్ అది బ్యాకప్స్ కన్నా ఇంజురీస్
అదే ఇంజురీ రీప్లేస్మెంట్స్.
వల్ల రిప్లేస్మెంట్స్ తెచ్చుకుని అది అలా
బ్రెవిస్ ఇంకొక కొత్త ఫీమేల్ తెచ్చాడు టీంకి. And they already have Ellis for Pathirana, but Ellis అన్ని ఛాన్సెస్ ఇవ్వలేదు.
వాళ్ళు పతిరానాని ప్రిఫర్ చేశారు, ఎందుకంటే పతిరానాని వాళ్ళే తెచ్చుకుని వాళ్ళే గ్రూమ్ చేసుకున్నారు కాబట్టి పతిరానా చేసుకున్నారు.
యా
బట్ ఎలిస్ ఇప్పుడు డ్రాప్ చేస్తే బూత్ అయిపోద్ది.
సో ఇప్పుడు ఈ ఆప్షన్లో ఏం చేశారు వాళ్ళు? అండ్ ఇంకోటి ఏంటంటే ఎంత కాదనుకున్నా మహేంద్ర సింగ్ ధోనికి ఇవి మోస్ట్లీ లాస్ట్ ఇయర్ ఇది
నేను నెక్స్ట్ ఇయర్ కూడా ఆడతాను అనుకుంటున్నాను ఏమో ఈ సైకిల్ సార్ మన ధోని ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
చెప్పచ్చు, ఏమో చెప్పలేం. ఓకే ఓకే సరే. సో ఈ ఆప్షన్లో ఏం చేశారు వాళ్ళు?
ఆక్షన్లో ఫస్ట్ అదే నువ్వు చెప్పినట్టు ధోనికి ఇప్పటి నుంచే కొంచెం ఒకసారే కాకుండా ట్రాన్సిషన్ మెల్లగా చేద్దాం,
శాంసన్ ఆక్షన్ ముందే ట్రేడ్
ట్రేడ్లో సంజు శాంసన్ తెచ్చుకున్నారు.
జడేజాని శామ్ కరణ్ని
పంపేశారు. దాని తర్వాత వాళ్ళకి పవర్ ప్లే బౌలింగ్ ఇష్యూ ఉంది కదా, దాన్ని అడ్రస్ చేయడానికి మ్యాట్ హెన్రీని తెచ్చుకున్నారు, Foulkes తెచ్చుకున్నారు.
Zachary
అండ్ ఆల్సో ధోని స్లాట్కి కీపర్ని ముందే తెచ్చుకున్నారు, కార్తిక్ శర్మ. మన స్మాట్లో చాలా బాగా ఆడాడు.
Finishing keeper,
finisher plus keeper, like to like లా తెచ్చుకున్నారు. ధోనికి లైక్ టు లైక్ కాదు కానీ but okay,
Dhoni as a player, not as a brand. And Jaddu as a player Prashanth ఓకే,
వీర్ని తెచ్చుకున్నారు. సో అంతే మోస్ట్లీ.
అండ్ బ్రెవిస్కి బ్యాకప్ కింద మన తన పేరేంటి మ్యాథ్యూ షార్ట్ని తెచ్చుకున్నారు. నూర్ అహ్మద్కి ఏదైనా అయితే అఖిల్ హుసేన్ తెచ్చుకున్నారు. అండ్ ఎలిస్ అంతే, ఇంకా జేమీ ఓవర్టన్ ఉంచుకున్నారు. సో ఇది మోస్ట్లీ బాగానే పర్ఫామ్ చేశారు వాళ్ళ ఆక్షన్లో. బట్ ఆ యంగ్స్టర్స్కి ఎక్కువ ప్రైస్ పెట్టారా ఇది అంటే వాళ్ళకి ఇప్పుడు ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ ఉంటుంది.
ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ 100% ఉంటుంది.
అండ్ ఇప్పుడు ప్రైస్ పెట్టారు, బట్ వాళ్ళు స్టార్ట్ చేస్తారా అనేది డౌట్.
మోస్ట్లీ ఇద్దరిలో ఒకటి స్టార్ట్ చేస్తాడు, ప్రశాంత్ వీర్ స్టార్ట్ చేస్తాడు మోస్ట్లీ.
Because ఎందుకంటే ఉర్విల్ పటేల్ లాస్ట్ ఇయర్ చాలా బాగా పర్ఫామ్ చేశాడు, బట్ తను Yeah,
తనకు కూడా ప్లేస్ లేదు పాపం. and also keeper కింద ఆల్రెడీ సంజు శాంసన్ తెచ్చేసుకున్నారు.
సో ప్లేయింగ్ లెవెల్ అంటే ఏం చెప్తావు?
Playing 11 Ayush Mhatre, Sanju Samson open, number 3 Ruturaj, number 4 Brevis, number 5 ఏమో Dube, number 6 Veer, number 7 ఏమో Thala,
Okay, Prashant Dhoni okay okay, Zachary Foulkes or Matt Henry.
number 8 But Foulkes allrounder కాబట్టి మోస్ట్లీ ఫోక్సే. Number 9 Ellis,
Ellis, దాని తర్వాత Chahar,
Ellis, Rahul Chahar, Ahmed, Ahmed.
Noor Khaleel
అంతే.
బ్యాకప్స్ కూడా బాగానే ఉన్నాయి.
బ్యాకప్స్ బాగానే ఉన్నాయి.
సో మేము ఆక్షన్కి అయితే మేము 7.5 వేసామా? 7.5 ఎంతో రేట్ చేసాం, 7 వేసాం, 7 వేసాం. బట్ because అంటే ఇది సీజన్ అయిన తర్వాత తెలుస్తుంది, ఇది could be
అంటే వాళ్ళు ఒక రిస్క్ తీసుకున్నారు. ఏంటంటే యంగ్స్టర్స్ని ట్రస్ట్ చేద్దాం అని చెప్పి ప్రశాంత్ వీర్కి వెళ్ళారు. ప్రశాంత్ వీర్కి 14.5 దాకా వెళ్ళారు, అదే 14.2 దాకా వెళ్ళారు.
14.2,
సో ప్రశాంత్ వర్మ అనే బెట్ కానీ ప్లస్ అయిందా
కార్తీక్ శర్మ కూడా అంతే, ప్రశాంత్ వీర్
వర్కౌట్ అయితే యా చాలా మంచి ఆప్షన్.
సో అంటే This could be 9 out of 10 or 6 out of 10.
చూడాలి.
So గురించి అయితే
but అది మనం చెప్పాలంటే సిఎస్కేకి ప్లస్సే. అంటే వాళ్ళు ఈ ఇయర్ కాకపోయినా
ఫ్యూచర్
కోసం వెళ్ళారనమాట వాళ్ళు.
బట్ ఒకే ఒక క్వశ్చన్, ఇంకో 1-2 ఇయర్స్లోనా మెగా ఆక్షన్?
సో 26, 27, 28కి ఆప్షన్.
2 ఇయర్స్లో, 2 ఇయర్స్లో మళ్ళీ mega auction. If at all Karthik Sharma కానీ ప్రశాంత్ వీర్ కానీ పర్ఫామ్ చేయలేదు అంటే మెగా ఆక్షన్లో వదిలేయాల్సిందే.
వదిలేయాలి.
ఒకవేళ చేసినా సంజును వదలరు, సంజును వదలరు, రుతురాజును వదలరు, బ్రెవీస్ని వదలరు, దూబేని వదలరు, నూరుని వదలరు.
వాళ్ళు బిగ్ బిగ్ రుతురాజ్ని వదలలేరు, బ్రేవిస్ని వదలలేరు.
5 ఇక్కడే అయిపోయారు.
6 కదా.
అప్పుడు నూరును వదలరు, ఆయుష్ మాత్రేని వదలరు.
మాత్రే అయ్యా,
సో ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా అంటే చెప్పలేం.
అది కూడా చెప్పలేము.
So yeah, this is about CSK. సిఎస్కేతో పాటు we picked PBKS.
పీబీకేఎస్కి అసలు ఫ్లాసు లేవు, ఏమీ లేవు భయ్యా.
Yeah, last year,
ఏమన్నా ఫ్లా ఉందంటే Maxwell as a batter, bowler కింద కూడా కవర్ చేస్తాడు.
yeah,
Maxwell as a batter అనేది కొంచెం పెద్ద
బట్ లాస్ట్ ఇయర్ నన్ను అడిగితే RCB won the championship, but best team is PBKS.
PBKS. అవును,
ఎందుకంటే వాళ్ళు మోస్ట్లీ అన్ని మ్యాచ్లు, యా, మోస్ట్లీ అన్ని మ్యాచ్లు 200 ప్లస్లు కొట్టారు.
ఏంటి వాళ్ళు డామినేట్ చేశారు బ్రో, వాళ్ళు డామినేట్ చేశారు టోర్నమెంట్ని.
వాళ్ళు ఓన్లీ స్ట్రగుల్ అయింది ఆర్సీబీతోనే అయ్యారు, అది కూడా హేజిల్వుడ్తోనే అయ్యారు.
యా, వాళ్ళు టోర్నమెంట్ డామినేట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు RCB అన్నా డామినేషన్ అని చెప్పలేం ఆర్సీబీని, convincing Domination.
Yeah, RCB convincing but not dominating.
ఇది నీకు almost like Australia, prime Australia లాగా they are dominating.
Yeah,
ఇంకా
so yeah, mostly నన్ను అడిగితే ఒక ఇష్యూ ఏంటంటే బిగ్ మ్యాచ్ పర్ఫార్మెన్స్, అంటే బిగ్ మ్యాచ్
బిగ్ మ్యాచ్కి వాళ్ళకి టూ మెనీ యంగ్స్టర్స్.
ఇప్పుడు అదే
వాళ్ళు బ్యాటింగ్ లైనప్లో స్టాయినిస్ని మన అయ్యర్ని తీసేస్తే మిగతా వాళ్ళందరూ కూడా రిలేటివ్లీ ఇన్ఎక్స్పీరియన్స్డే.
ఇంగ్లీష్ కూడా కంపారిటివ్లీ ఎక్స్పెన్స్.
ఇంగ్లీష్ కూడా బ్రో, ఇంగ్లీష్ కూడా అంత ఎక్స్పీరియన్స్డ్ ఏం కాదు.
సో ఒక ప్రియాంశ్ ఆర్య తీసుకున్నా, ప్రభ్సిమ్రన్ తీసుకున్నా, శశాంక్ సింగ్, నేహల్ వధేరా, వీళ్ళందరూ రిలేటివ్లీ
సో నేహాల్ వదేరా తీసుకున్న ఇన్ఎక్స్పీరియన్స్డ్ అంటే బిగ్ మ్యాచ్ లైక్ పెద్ద పెద్ద మ్యాచెస్కి అంత ఎక్స్పోజ్ అవ్వలే వాళ్ళు ఇప్పటి వరకు.
బిగ్ మ్యాచ్ పర్ఫార్మింగ్ టీం కాదు. ఎందుకంటే వాళ్ళు క్వాలిఫైర్ 1లో ఫ్లాప్ అయ్యారు, ఫైనల్లో కూడా గెలిచే ఫైనల్ని ఓడిపోయారు.
ఫ్లాప్ అయిపోయారు, ఓడిపోయారు.
సో అదొక ఇష్యూ. సో ఆ రెండు ఇష్యూలు అడ్రస్ చేశారా అంటే మ్యాక్స్వెల్ ఇష్యూ ఒకటి, ఇంకోటి ఏంటంటే ఇది.
మ్యాక్స్వెల్కి లైక్ టు లైక్ అని చెప్పలేము, బట్ కూపర్ కాన్లీని తెచ్చుకున్నారు. Cooper Connolly left arm off, but
But rising star and Australia also considering Cooper Connolly as next Maxwell.
rising star. Yeah, అదే అంతే, కూపర్ కాన్లీని తెచ్చుకున్నారు యాన్సన్ కోసం. యాన్సన్కి కొంచెం ఇన్ కేస్ ఏమన్నా అయితే ఉంటాయని చెప్పి బెన్ వర్సెస్ని తెచ్చుకున్నారు.
అంటే ఇంకా బిగ్ మ్యాచ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇంకా టీమ్ ఎక్స్పీరియన్స్తోనే వస్తుందిలే, అంటే ఆడే కొద్దీ వస్తుంది.
అంతే, వాళ్ళు పెద్ద చేంజెస్ చేయక్కర్లేదు.
వాళ్ళు తెచ్చుకునేది నలుగురు ప్లేయర్లే
వాళ్ళు నీకు ఎంత ఇన్ఎక్స్పీరియన్స్డ్ అన్నా ఏమో వస్తుంది. వాళ్ళే ఒక సీజన్ ఓడిపోయారు కదా, నెక్స్ట్ సీజన్ వాళ్ళే వస్తారు.
చూడు, వాళ్ళు కొన్నది నాలుగు స్లాట్లే కదా, నాలుగు స్లాట్లు కొన్నారు.
నాలుగు సార్లు కొన్నారు,
అందులో మళ్ళీ ప్రవీణ్ దుబేని మళ్ళీ తెచ్చుకున్నారు. బెన్ డ్వార్షస్ వాళ్ళకి పాస్ట్లో ఆడాడు, బెన్ డ్వార్షస్ మళ్ళీ తెచ్చుకున్నారు.
కూపర్ కాన్లీ తెచ్చుకున్నారు.
Cooper Connolly Maxwell type player, Australia Cooper Connolly తెచ్చుకున్నారు. ఇంకొకటి విశాల్ నిషాద్ అని తెచ్చుకున్నారు అంతే.
అంతే.
సో వీళ్ళు ఆక్షన్లో ఏం చేయడానికి ఏం లేదు. సో 7.5, 8 out of 10 ఇచ్చాం దేనికి ఆక్షన్ రివ్యూకి.
చేయడానికి ఏం లేదు కదా auction review. But as a team అయితే హైయెస్ట్ రేట్ చేయాలి.
9 out of 10, 9 out of 10.
9 out of 10.
Yeah, so PBKS గురించి పెద్ద ఎక్కువ మాట్లాడడానికి లేదు. It's a team for, అంటే it's a team to look out even this time. So
వాళ్ళకి సెట్ అయిన కాంబినేషన్స్కి కానీ వాళ్ళకు ఉన్న టీంకి కానీ ఈ 2 ఇయర్స్లో ఒక ట్రాఫీ రాకపోతే మాత్రం చాలా ఫీల్ అవుతాను నేను.
and ఇంకోటి ఏంటంటే హై ఇంటెంట్ టీమ్, వాళ్ళు అగ్రెసివ్ మైండ్ సెట్ కూడా పెట్టుకున్నారు.
యా
ఇప్పుడు మొన్న ఎప్పుడో శ్రేయస్ అయ్యర్ ఇంటర్వ్యూ చూస్తుంటే శ్రేయస్ అయ్యర్ చెప్తున్నాడు, ఎవరో యాంకర్ అడుగుతున్నారు, సో ఇంటర్వ్యూర్ ఎవరు, ఇప్పుడు ప్లేయర్ అంటే మొన్న ఆక్షన్ కూర్చున్నాడు కదా, ప్లేయర్స్లో ఏం చూస్తారు, ఏ స్కిల్ సెట్ చూస్తారు అంటే నేను క్యారెక్టర్ చూస్తా, ప్రెషర్లో ఎలా పర్ఫార్మ్ చేస్తున్నాడా అని చూస్తా, అండ్ that high intent ఉందా లేదో చూస్తా. These are the things they are looking for, because ఆ లెవెల్లో అందరికీ స్కిల్ ఉంటుంది.
అవును.
ఆ స్కిల్ని ఎలా యూస్ చేస్తారు, ఎక్కడ ఎలా పర్ఫామ్ చేస్తారు ఆ స్కిల్తో అనేది matter.
Yeah
So they picked the team using that. ఒక శశాంక్ సింగ్ కానీ, ఒక నేహాల్ వధేరా కానీ, ప్రియాంశ్ ఆర్య కానీ, సో వీళ్ళందరూ
నేహాల్ కానీ ప్రియాంశ్ ఆర్య కానీ, ప్రియాంశ్ ఆర్య కూడా ఫాస్ట్ ట్రాక్ చేసిన ప్లేయర్ అనేమో అంటే.
యా ఛాన్సెస్ అలా గ్రాబ్ చేసుకున్నాడు. ప్రియాంశ్ ఆర్య ఒకడు, వైభవ్ సూర్యవంశీ ఒకడు. So this is the video for PBKS. మన ఫన్ యాక్టివిటీ చేద్దాం.
వన్ యాక్టివిటీస్ అన్న
సో ఫన్ యాక్టివిటీ ఈసారి ఎవరు ఫస్ట్ పిక్ చేసుకునేది?
నేను ఈసారి నేను ఇందాక నీకు ఇస్తాను కదా ముందు వీడియోలో, నేను నూర్ అహ్మద్తో స్టార్ట్ చేస్తాను.
సర్లే చేసుకో. ఆహా, నూర్ అహ్మద్ని తీస్తావా అయితే? Okay, Sarpanch Saab and Brevis, Dewald Brevis.
నువ్వు టాప్లో వెళ్ళిపోతున్నావు అయితే నేను బౌలర్, అదే నేను బౌలర్స్ని తెచ్చుకుంటాను.
మా ఇష్టం, ఎవరినైనా పిక్ చేసుకుంటా.
నేను అర్షదీప్ సింగ్, నేతన్ ఎలిస్.
తెచ్చుకో. ఆహా, అర్షదీప్ సింగ్ ఎలిస్ అంటే ఓకే, నేను కూడా బౌలర్ని, ఆల్రౌండర్. నాకు తెలిసి ఇప్పుడు as of now white ball ఆల్రౌండర్లో కొంచెం one of the best allrounder Marco Jansen and Priyansh Arya, left arm left hand opener, high intent.
Okay, Ayush Mhatre, Yuzvendra Chahal.
Nice. అదే అయితే Sanju Samson and Shashank Singh, double S double S.
Okay, అయితే నేను Ruturaj and Nehal Wadhera.
Thanks thanks.
Yeah
Dhoni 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 and Shivam Dube.
my God, నాకు కీపర్ లేడు కదా.
Keeper లేడా?
Okay, Urvil Patel and Marcus Stoinis.
ఆహా, ఉర్విల్ పటేల్ కూడా ఉన్నాడు కదా. Okay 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 okay.
Yeah Urvil Patel మామూలుగా ఉండదు.
Left arm Harpreet Brar, Xavier Bartlett.
Okay, నువ్వు ధోనిని దొబ్బేసావు కదా, నేను ధోనికి రిప్లేస్మెంట్ అని చెప్తాను, కార్తిక్ శర్మని తీసుకుంటా.
ఆహా,
కార్తిక్ శర్మ, అజ్మతుల్లా ఉమర్ జాయి.
ఓకే. నా లాస్ట్ 2 పిక్స్ నాకు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్, అదే రిస్ట్ స్పిన్నర్ లేడు, రాహుల్ చహర్ అండ్ Lockie Dwarshuis, Lockie Dwarshuis, Ben Dwarshuis.
Jaddu.
Jaddu ఏంట్రా? ఓ Mini Jaddu.
Prashant Veer.
Okay okay, Jaddu ఏంటనుకున్నా అమ్మా. ఓకే, సో ఇది మా టీము, మీ టీం ఏంటో చెప్పండి.
సో అంతే. చెప్పండి చెప్పండి.
ఏ టీం అయినా కెప్టెన్ ధోని మాకు. నీ కెప్టెన్ ఎవడు చెప్పు.
మా కెప్టెన్ అంటే రుతురాజ్ గైక్వాడ్.
చెప్పు. అది ధోనితోనే అవన్నీ చెప్పకు, మా టీమే గెలుస్తుంది.
జస్ట్ ఏమన్నా అనవసరం. ఏం బ్రో, మా బౌలింగ్ చూడండి బ్రో, ఎటకారం కింద మేము 120 కూడా డిఫెండ్ చేస్తాం,
ధోని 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 అదే ఉండదు.
సమస్య లేదు. 160 డిఫెండ్ చేస్తాం, రాసుకోండి రాసుకోండి. 160 కూడా డిఫెండ్ చేస్తాం.
సో మీ టీం కామెంట్ చేయండి, మీ టీంలో ధోని ఉన్నాడా లేదో రాయండి.
మా పేపర్ చూసారా?
ధోని లేకపోతే మామూలుగా ఉండదని చెప్పండి. Okay, so yeah, thanks for watching. మళ్ళీ వేరే వీడియోతో వస్తాం.
So yeah, bye bye.